హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన కాలీఫ్లవర్ కర్రీని రెడీ చేద్దాం రండి. ముందుగా కాలీఫ్లవర్ని ఈ విధంగా కట్ చేసుకోండి. నెక్స్ట్ ఒక గిన్నెలో కాలీఫ్లవర్ని వేసి స్టవ్ మీద పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి సాల్ట్ వేసుకొని మూత పెట్టుకోండి. ఒక టూ మినిట్స్ ఇలా బాయిల్ అవనివ్వండి. నెక్స్ట్ ప్యాన్ పెట్టి స్టవ్ ఆన్ చేసి అందులో ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు పోపు మిక్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, మీ రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు టమాటాలని యాడ్ చేసుకోవాలి. మూత పెట్టుకొని వన్ మినిట్ తర్వాత చూస్తే బాగా ఫ్రై అవుతుందండి. ఇప్పుడు ఇందులో కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకోవాలి. బాగా కలుపుకోండి. లైట్గా ఫ్రై అయ్యేటట్టు చూసుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకోవాలి. కాసేపు ఆగి చూస్తే లైట్గా ఫ్రై అవుతుందండి. ఇప్పుడు ఇందులో మీ రుచికి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకోండి. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. మూత పెట్టుకోండి. బాగా కుక్ అవుతుందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన కాలీఫ్లవర్ కర్రీ రెడీ. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.